పావురం పెంచాను, వెళ్ళిపోయింది. కుందేలు తెచ్చాను, వెళ్ళిపోయింది. చెట్టు తెచ్చా చెట్టు పెంచాను, అవి రెండు వచ్చాయి అని పెద్దలు అంటూ ఉంటారు. దాన్ని ఆదర్శంగా నేను ఒక ప్లాట్లో మొత్తంలో చెట్లు మాత్రమే పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇందులో వివిధ రకాల చెట్లు, టేకు చెట్లు, అదేవిధంగా ఉసిరి చెట్లు, వివిధ రకాల ఔషధ మొక్కలు, మనీ ప్లాంట్ ఎంత పెద్ద ఆకులు ఉన్నాయో చూసారా, పెద్ద ఆకులు, మనీ ప్లాంట్, దీంతోపాటు షో పర్పస్ ఉన్న చెట్లు, సరస్వతి చెట్లు, మల్టీ విటమిన్ చెట్టు, అదేవిధంగా శివుని పూజకు వాడే మారేడు చెట్టు, ఇవన్నీ ఉన్నాయి. మధ్యలో చిన్న ట్యాంక్ కూడా ఉంది. ట్యాంక్ లోపలికి ఏమొచ్చిందో చూద్దాం. చూసారా, పాము మన తోటలోకి పాము కూడా వచ్చేసింది. పాము, పక్షులు వస్తున్నాయి, రెగ్యులర్గా పక్షులు వస్తున్నాయి. మనకు చెట్ల పైన ఎన్నో పక్షుల గూళ్ళు పెట్టాయి. ప్రతిరోజు వివిధ రకాల పక్షులు వస్తున్నాయి. వాటికి కావాల్సిన ఫుడ్ కూడా నేను అందిస్తున్నాను.